నమస్కారం, న్యూస్ ప్లస్ టీవీకి స్వాగతం. నేను మీ విజయదాస్. రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ మరియు ఇంజనీరింగ్ కార్మికులు ఈరోజు భారీ స్థాయిలో నిరసన కార్యక్రమాలు చేపట్టారు. తమ హక్కులు, సంక్షేమం కోసం వీరు గలమెత్తారు. కడప నగరంలో సిఐటియు ఆధ్వర్యంలో ఓ ప్రత్యేకమైన స్కూటర్ ర్యాలీ నిర్వహించబడింది. ఈ ర్యాలీ కడప కార్పొరేషన్ కార్యాలయం నుంచి ప్రారంభమై Kotireddy circle, Ambedkar circle, Apsara route అనంతరం అన్నమయ్య సర్కిల్ మీదుగా ఓల్డ్ మున్సిపాలిటీ వరకు కొనసాగింది. ఈ సందర్భంగా కార్మికులు ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను తుంచేసిందంటూ తీవ్ర ఆవేదనను వ్యక్తం చేశారు. ఇంజనీరింగ్ కార్మికుల సంక్షేమ పథకాలు ఇప్పటికీ అమలు కాకపోవడం చాలా బాధాకరమని కడప నగర కార్మిక సంఘం అధ్యక్షులు చంద్రారెడ్డి గారు పేర్కొన్నారు. ప్రభుత్వం చెప్పిన మాటలకు చేసిన పనులకు భిన్నత స్పష్టంగా కనిపిస్తోంది. మేము ఇచ్చిన సేవలకు న్యాయం కావాలి, సంక్షేమ పథకాలు అందరికీ వర్తించాలి, అదే మా డిమాండ్ అంటూ గలమెత్తారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా కార్మికులు ఒకే స్వరంతో తమ హక్కుల కోసం పోరాడుతున్నారు. ప్రభుత్వం దీనిపై ఏ విధంగా స్పందిస్తుందో వేచి చూడాల్సిందే.
అమలు చేయాలి ఇంజనీరింగ్ కార్మికుల సంక్షేమ పథకాలను.
అమలు చేయాలి.
ఇవ్వాలి. 24,500 వేతనము ఇవ్వాలి. ఇంజనీరింగ్ కార్మికులకు 24,500 వేతనము అమలు చేయాలి. సంక్షేమ పథకాలను అమలు చేయాలి.
అమలు చేయాలి.
సంక్షేమ పథకాలను అమలు చేయాలి.
అమలు చేయాలి.
అమలు చేయాలి. ఇంజనీరింగ్ కార్మికుల సంక్షేమ పథకాలను జిందాబాద్, జిందాబాద్.
అమలు చేయాలి. CITU జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
CITU జిందాబాద్.
జిందాబాద్. అమలు చేయాలి సంక్షేమ పథకాలను.
అమలు చేయాలి.
అమలు చేయాలి ఇంజనీరింగ్ కార్మికులందరికీ సంక్షేమ పథకాలను.
అమలు చేయాలి.
అమలు చేయాలి ఇంజనీరింగ్ కార్మికులకు సంక్షేమ పథకాలను.
అమలు చేయాలి.
అమలు చేయాలి ఇంజనీరింగ్ కార్మికుల సంక్షేమ పథకాలను.
అమలు చేయాలి.
ఇవ్వాలి ఇంజనీరింగ్ కార్మికులకు జీవో నెంబర్ 36 ప్రకారం 24,500
ఇవ్వాలి.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు అందులో ప్రధానంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగా కడప నగరంలో కూడా స్కూటర్ ర్యాలీ చేపడుతున్నాం. ప్రధానంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు సంక్షేమ పథకాలు అందరికీ అమలు చేస్తామంటానని చెప్పి ఈరోజు ఇంజనీరింగ్ కార్మికులకు సంక్షేమ పథకాలు వర్తింప చేయలేకపోవడం చాలా బాధాకరం. ఎందుకంటానంటానంటే కనీసం 26,000 సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000 వేతనం ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలుగా గుర్తించిన తర్వాత వీళ్లకు సంక్షేమ పథకాలు రద్దు చేస్తే ఎలాంటి ఇబ్బంది లేదు. ఎందుకంటారంటే గతంలో పవన్ కళ్యాణ్ గారు కానీ లేదంటే లోకేష్ బాబు గారు కానీ లేదంటే ముఖ్యమంత్రి గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ నారా చంద్రబాబు నాయుడు గారు కానీ అన్ని ప్రోగ్రాముల్లోన కార్మికులు కానీ ప్రజలు కానీ ఎంతమంది ఉన్నా కూడా అంతమందికి తల్లికి వందనం అంటానంటానని చెప్పడం జరిగింది. ఈరోజు మున్సిపల్ కార్మికులకు చాలీ చాలని జీతాలు. ఎందుకంటానంటే ఈరోజు 12,000, 13,000, 15,000 వరకు మాత్రమే ఈ కార్మికులకు జీతాలు వస్తున్నాయి. ఈ అద్దెలు, కరెంటు బిల్లులు కానీ, ఇంటి అద్దెలు కానీ, స్కూల్ పిల్లల చదువులు కానీ, ప్రభుత్వానికి హాస్పిటల్ చూపించుకునే దానికి కానీ ఎలాంటి సౌకర్యాలు సౌలభ్యం అందడం చేసుకోవడం కానీ కూడా చాలా కష్టంగా ఉంది, వీలు కావడం లేదు. అందుకు ఈరోజు మేము మాకు కూడా సంక్షేమ పథకాలు వర్తింప చేసే వరకు మేము కూడా సిఐటి ఆధ్వర్యంలో పోరాటం చేస్తామంటారని చెప్పి ఈ మీడియా ముఖంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. మాకు కూడా సంక్షేమ పథకాలు అమలు చేయాలంటారని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం కామ్రేడ్స్.